ఓం నమ శివాయ. నేను ఆత్మను, నిరాకార జ్యోతిర్బిందు స్వరూపాన్ని, శివపరమాత్మ నా తండ్రి. నేను ఈశ్వరీయ విద్యార్థిని, బాబా నాకు టీచరు, బాబా సద్గురువు, నేను మాస్టర్ సద్గురువును. సెకనులో వ్యక్తము నుండి అవ్యక్తము అయ్యే వేగము. అవ్యక్త మురళి ముప్పై ఒకటి డెబ్బై ఐదో సంవత్సరము. సంగమ యుగములో సర్వశక్తులు పిల్లల అధికారంలో ఉన్నాయి. శస్త్రాల వలె స్వయములో శక్తులుండాలి. ఏ శక్తి ఎప్పుడు కావాలంటే అప్పుడు కర్తవ్యంలో ఉపయోగించాలి అంటూ శివబాబా తెలియజేస్తున్నారు. అందరూ ఈ సమయంలో ఒకే సంలగ్నతతో, ఒకే సంకల్పంలో కూర్చుని ఉన్నారు. ఒకే సంకల్పము లేదా సంలగ్నత ఏమిటి? ఆ సంకల్పం ఏమిటి? ఎందుకు కూర్చుని ఉన్నారు అని అడుగుతున్నారు. బాబాని ఆహ్వానం చేయటము లేదా తండ్రి పిల్లల మిలనమేళా జరుపుకోవడం కోసము ఒకే సంలగ్నతతో ఉన్నారు. స్నేహము మరియు దృఢ సంకల్పంతో ఎదురు చూస్తున్నారు. పిల్లలందరూ తండ్రితో స్నేహంగా ఉంటూ దృఢ సంకల్పము అనగా తండ్రిని కలుసుకోవాలి, కలుసుకొని తీరాలి అన్న దృఢ సంకల్పంలో ఎదురు చూస్తున్నారు. అలాంటప్పుడు స్వయంలో ఏ శక్తి అయితే లోటుగా లేదా బలహీనంగా ఉన్నట్లు అనుభవం చేసుకుంటున్నారో ఆ శక్తిని స్వయంలో ఆహ్వానం చేయలేరా? ఆత్మ అన్న స్థితిలో బాబా చెప్పిన నాలుగు సబ్జెక్టులైన జ్ఞానము, యోగము, ధారణ, సేవ అన్న సబ్జెక్టులలో జ్ఞానమును నింపుకొని యోగము చేసి ధారణ చేయాలి. స్వచింతకులుగా ఎంత మాత్రం అయినాము అన్నది జ్ఞానము, యోగము, ధారణ అన్న మూడు సబ్జెక్టులపైనే ఆధారపడి ఉన్నది. ఆత్మిక స్థితిలో నేను ఆత్మను, శాంతి స్వరూపాన్ని, శివపరమాత్మ నా తండ్రి అన్నప్పుడు ఒక్క సెకనులో యోగము ద్వారా బాబాను కనెక్ట్ అవుతాము. అప్పుడు శక్తులు వస్తాయి. అయితే రాజయోగం ద్వారా కర్మేంద్రియాలను జయించినప్పుడు సాక్షి స్థితి అనుభవం అవుతుంది. అప్పుడు శక్తులు స్వయంలో పనిచేయడం మొదలవుతాయి. ఇక్కడ బాబా ఏ శక్తి అయితే లోటుగా లేదా బలహీనంగా ఉన్నట్లు అనుభవం చేసుకుంటున్నారో ఆ శక్తిని స్వయంలో ఆహ్వానించలేరా?
స్వయాన్ని సంపూర్ణంగా తయారు చేసుకోకపోతే ఏదో ఒక శక్తి లోపంగా ఉంటుంది. అంటే కర్మేంద్రియాలను పూర్తిగా జయించలేదు అని అర్థము. ఈ శక్తి స్వయంలో ఆహ్వానం చేయలేరా? కర్మేంద్రియాలను జయించి స్వయాన్ని సంపూర్ణంగా చేసుకుని అష్టశక్తులను నింపుకున్నప్పుడు శక్తిని స్వయంలో ఆహ్వానము చేయవచ్చు. కేవలము స్మృతిలో స్నేహ బలముతో, ప్రాప్తించిన అధికార బలముతో మరియు సమీప సంబంధము యొక్క బలముతో బాబాని అవ్యక్తము నుండి వ్యక్తములోకి తీసుకురాగలుగుతున్నప్పుడు ప్రతి శక్తిని తీసుకురాలేరా? లేదా స్వయాన్ని కూడా వ్యక్తము నుండి అవ్యక్తంగా తయారు చేసుకోలేరా అని అడుగుతున్నారు. నాకు ఒక్క బాబా తప్ప మరెవ్వరూ లేరు అన్న స్మృతిలో తండ్రితో స్నేహంతో, తండ్రి నాకు తోడుగా ఉన్నారు అన్న బలముతో, తండ్రి తండ్రిగా, టీచరుగా, సద్గురువుగా, జీగ జీవిత భాగస్వామిగా అన్న సంబంధముతో యొక్క బలముతో బాబాని అవ్యక్తవతనం నుండి వ్యక్తములోకి తీసుకువస్తున్నారు. అలాగే ప్రతి శక్తిని స్వయములో నింపుకొని వ్యక్తము నుండి అవ్యక్తంగా ఆత్మ అన్న స్థితిని తయారు చేసుకోలేరా అని బాబా అంటున్నారు. పాత రోజుల్లో ప్రసిద్ధ కథల్లో చప్పట్లు కొట్టగానే వస్తువు లేదా వ్యక్తి హాజరైనట్లు లేదా దేవదూతలు ప్రత్యక్షమైనట్లు చెబుతారు. దేవదూతల కథ చాలా ప్రసిద్ధమైనది. ఈ కథలు ఎవరి గురించి అని అడుగుతున్నారు. పాత రోజుల్లో కథల్లో ఏదో ఒక మంత్రము లేదా చప్పట్లు కొట్టగానే ఒక వ్యక్తి లేదా దేవదూత హాజరైనట్లు కథల్లో వింటూ ఉండేవాళ్ళము. ఈ కథలు చాలా ప్రసిద్ధమైనటువంటివి. జ్ఞాన ఫరిస్తాలు లేదా మూడు లోకాలలో ఎగిరే ఫరిస్తాలు. ఫరిస్తా అనగా పురుషార్థము తీవ్రతరము చేసినప్పుడు ఎండ్ స్టేజిలో ఫరిస్తా స్థితి అనుభవం అవుతుంది. మూడు లోకాల్లో ఎగిరే ఫరిస్తాలు అనగా సాకార లోకము, సూక్ష్మలోకము, పరంధామములో ఎగిరే ఫరిస్తాలుగా స్వయాన్ని భావిస్తున్నారా అని అడుగుతున్నారు. జ్ఞానము మరియు యోగము అనే రెండు రెక్కలు జోడించబడి ఉన్నాయా? మీరు జ్ఞానము మరియు యోగ బలము ద్వారా ఒక్క సెకనులో ఈ రెక్కల ఆధారంగా సాకార లోకం నుండి నిరాకార లోకం వరకు చేరుకుంటున్నారు కదా.
ఇలాంటి ఫరిస్తాలకు ఒక్క సెకనులో ఏ శక్తి అవసరమైతే ఆ శక్తి సంకల్పం చేయగానే ఆ ఆహ్వానాన్ని అందుకొని స్వరూపంలోకి వచ్చేయాలి. ఇలా చప్పట్లు కొట్టడం వస్తుందా? ఇలాంటి ఫరిస్తాలుగా అయ్యారా? వీరికే కల్పమంతా మహిమ చేయబడుతూ వచ్చింది అని అంటున్నారు. పురుషార్థం చేయడము అంటే సాక్షి స్థితిని అభ్యాసం చేయడము. ఫరిస్తా ఫరిస్తా స్థితి అంటే పురుషార్థం యొక్క ఎండ్ స్టేజ్లో వచ్చే స్థితి కాబట్టి జ్ఞానము మరియు యోగము చేస్తూ ఒక్క సెకనులో ఈ రెక్కల ఆధారంగా శక్తివంతంగా ప్రకాశవంతంగా అనుభవం చేసుకుంటూ సాకార లోకం నుండి నిరాకార లోకం వరకు చేరుకోవాలి. ఒక్క సెకనులో ఏ శక్తి అవసరమైతే ఆ శక్తిని సంకల్పం చేయగానే వచ్చేయాలి. ఏ విధంగా అంటే చప్పట్లు కొట్టగానే దేవదూత వస్తుంది కదా, ఇలా ఫరిస్తా అయ్యి కల్పమంతా అంటే కల్పము అనగా ప్రతి ఐదు వేల సంవత్సరములను ఒక కల్పము అంటాము. కాబట్టి ప్రతి కల్పములో తండ్రి సంగమయుగములో వచ్చి వచ్చే కల్పానికి మన భాగ్యాన్ని ఎనభై నాలుగు జన్మలకు పాత్రను రచించుతారు. కనుకనే ఈ సంగమ యుగాన్ని పురుషోత్తమ యుగము అని అంటారు. ఈ యుగములో తండ్రి చెప్పిన శ్రీమతానుసారంగా వెళ్ళినట్లు అయితే కల్పమంతా మహిమ చేయబడతారు అని అంటున్నారు. వర్తమాన సమయంలో పురుషార్థం యొక్క వేగము ఒక్క సెకెను అయి ఉండాలి. వేగవంతము చేసుకోవాలి. అప్పుడే సమయము మరియు స్వయము రెండింటి వేగము సమానం అని అంటారు. దీనిని తీవ్ర లేదా మొదటి స్థితి అని అంటారు. ఇక్కడ బాబా శక్తులను సంపూర్ణంగా చేసుకొని స్వయంలో నింపుకొని ఫరిస్తాగా సాకార లోకం నుండి నిరాకార లోకానికి చేరుకోవాలి. ఇదే మొదటి స్థితి అని అంటున్నారు. ఓం నమః శివాయ.